నమస్తే, welcome back to Surat Bombay Discount Store. Surat Bombay Discount Store నుంచి ఈ రోజు ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. చాలా మంది అడుగుతున్నారు డ్రెస్సెస్ వీడియో చేయమని. కొంచెం లేట్ అయింది డ్రెస్సెస్ వీడియో అప్లోడ్ చేయడానికి, ఎందుకంటే కలెక్షన్ కోసం నేను కూడా మీలాగే ఎదురు చూస్తున్నాను, కొత్త కలెక్షన్ వస్తే వీడియో చేద్దామని. సో కొత్త కలెక్షన్తో స్టాక్ ఫుల్ స్టాక్ వచ్చేసింది. కొత్త కలెక్షన్ షాప్ అంతా కూడా కొత్త కలెక్షన్తో నిండిపోయింది. సో టాప్స్ ఎవరైనా హోల్సేల్గా అమ్ముకోవడానికి కావాలనుకుంటే చక్కగా స్టోర్ విజిట్ చేయండి. మన స్టోర్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుందండి మన షాప్ వచ్చేసి. మన షాప్ పేరు Surat Bombay Discount Store. Shop number, channel పేరు రెండు ఒకటేనండి. సో గుంటూరులో సిటీ మార్కెట్లో అయితే మన షాప్ ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు కొత్తగా వచ్చిన లేటెస్ట్ కలెక్షన్ XL, XXL, దాంతో పాటుగా త్రీ పీస్ సెట్స్ లో ప్యూర్ కాటన్ అడుగుతున్నారు విత్ లైనింగ్ తో చాలా మంది. సో మొన్నటిదాకా లేదు లేదని చెప్పాం, ఈ రోజు అయితే ఫుల్ స్టాక్ వచ్చేసింది. సో ఈ రోజు ఈ కలెక్షన్ అంతా కూడా ఈ వీడియోలో వాచ్ చేసేద్దాం. షేర్ చేయబోయే ఐటమ్ అన్ని కూడా బ్రాండెడ్ అండి, ఒరిజినల్ బ్రాండెడ్ ఉంటుంది, చాలా చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. సో ఇప్పుడు ఈ హెవీ క్వాలిటీలో బ్రాండెడ్లో కనుక మీకు వచ్చేసి ఈ మనం గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. ఈ బ్రాండెడ్ టాప్స్ ఇవి గూగుల్లో ఆన్లైన్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. కానీ చాలా చాలా హెవీ కాస్ట్ ఉంటుంది బయట మీకు. కానీ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి అందిస్తున్నాను కాబట్టి మీకైతే అన్నీ కూడా చాలా తగ్గింపు ధరలో ఛాన్స్ రేట్లో ఇస్తున్నాను. సో ఈ ఆఫర్ని అయితే మిస్ చేసుకోవద్దు, ఓకేనా? ఫస్ట్ అయితే నేను ఓపెన్ చేస్తున్నది ఈ ఐటమ్ వచ్చేసరికి XL సైజ్ అవైలబుల్ ఉంటుందండి, XXL size కూడా అవైలబుల్ ఉంటుంది. ఒక సెట్ రెండు సెట్లు కావాలన్నా కూడా మనం కొరియర్ చేస్తాము. ఎందుకంటే చాలా మంది మినిమం 2000 చేయాలి, 5000 చేయాలన్నా అని చెప్తున్నారు ఆన్లైన్లో అంటున్నారు. మన దగ్గర అలాంటి రూల్స్ ఏమి ఉండవండి, ఓకేనా? మీకు ఒక సెట్ రెండు సెట్లు కావాలన్నా కూడా పార్సిల్ చేస్తాము. చూడండి, ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నాను మోడల్, కొత్త మోడల్, కొత్త డిజైన్, కొత్త వెరైటీ. ఫ్రంట్ వర్క్ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. అది కాకుండా దీనికి విత్ లైనింగ్తో వస్తుందండి, మళ్ళీ స్పెషల్గా ఉంటుంది వర్క్ అంతా కూడా. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా చక్కగా ఇలా 3/4 హ్యాండ్స్ వస్తాయి. ఇవన్నీ కూడా లాంగ్ అంబ్రెల్లాస్ వస్తాయండి. మీరు గమనించినట్టయితే ఇవన్నీ కూడా లాంగ్ అంబ్రెల్లాస్ వస్తాయి. సో దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ అయితే మనం ఒకసారి చూద్దాము. గ్రే కలర్ అవైలబుల్ ఉంది, రామా గ్రీన్ అవైలబుల్ ఉంది, టమాటా పింక్ అవైలబుల్ ఉంది, నెక్స్ట్ వచ్చేసి గ్రీన్. సో వీటిలో వచ్చేసరికి XL సైజ్ అవైలబుల్ ఉంది, XXL size available ఉంది. సో నిదానంగా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏ సైజ్ కావాలో కింద మెన్షన్ చేయండి, ఓకేనా? ఈ ఐటమ్ వచ్చేసరికి మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం ₹219 మాత్రమే, కేవలం 219. సో అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ ఛాన్స్. చూస్తున్నానండి. ఫస్ట్ డిజైన్ చూస్తారు కదా, చిన్న చిన్న బుటీస్ది. నెక్స్ట్ వచ్చేసి చాలా చాలా ట్రెండీగా ఉన్న పోచంపల్లి ఇక్కత్ డిజైన్. సో ఇది కూడా XL available ఉందండి, XXL కూడా అవైలబుల్ ఉంటుంది. మొత్తం విత్ లైనింగ్తో వస్తుందండి. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా వర్క్ వస్తుంది, విత్ లైనింగ్తో వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తుంది, ఫుల్ గేరా వస్తుందండి. చాలా లాంగ్ ఫ్రాక్స్ వస్తాయి ఇవన్నీ కూడా. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, కేవలం ₹219 మాత్రమే. ఈ స్పెషల్ ఐటమ్ కూడా నాలుగు రంగులు అవైలబుల్ ఉంది, XL size available ఉంది, XXL size కూడా అవైలబుల్ ఉంది. అయితే మనం కలర్స్ వాచ్ చేద్దాం. నావీ బ్లూ చూడండి, పింక్ కలర్ చూడండి, మొత్తం కూడా ఫ్యాన్సీ కలర్స్, బ్లూ కలర్, మొత్తం కూడా ఫ్యాన్సీ కలర్స్ ఉంటుంది. చాలా చాలా ఫాస్ట్ మూవింగ్ అండి. ఐటమ్ వచ్చేసరికి కేవలం 219. XL available ఉంది, డబల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. సో ఈ ప్రైసెస్కి మీకైతే చాలా మంచి ఆఫర్లో ఇస్తున్నాను. మంచి ఐటమ్ ఇదంతా కూడా చక్కగా మంచి లాభాలకు అమ్ముకోవచ్చు. నెక్స్ట్ మరొక ఐటమ్ ఉంది విత్ పాకెట్లో. నెక్స్ట్ మరొక లాంగ్ ఫ్రాక్ అండి. ఇవన్నీ కూడా ఇప్పుడు లాంగ్ ఫ్రాక్లో వస్తే ఐటమ్ వచ్చేసి ఎక్సెల్ అవైలబుల్ ఉంది, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. చక్క చక్క రావాలా, టకా టకా తీసుకోవాలా, మంచి మంచి లాభాలు వచ్చేస్తాయండి ఇలాంటి ఐటమ్స్లో. చూడండి ఎంత హెవీ ఉంటుందో, క్వాలిటీ కూడా చాలా హెవీ ఉంటుందండి. ఎక్సెల్ అవైలబుల్ ఉంది, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. క్వాలిటీ ఉండాలా, డిజైన్స్ మంచిగా ఉండాలి, అప్పుడే మంచిగా సేల్ అవుద్ది. సో అలాంటి డిజైన్స్ మీకోసం వెతికి తీసుకొచ్చేసాను. చూడండి మొత్తం టాప్ కూడా చాలా చాలా హెవీగా ఉంటుంది. ప్యూర్ కాటన్ అండి, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ అంతా కూడా. కొత్త డిజైన్, కొత్త లేటెస్ట్ మోడల్ అండి. దీంట్లో వచ్చేసరికి కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా ఫ్యాన్సీ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. చూడండి మొత్తం నాలుగు రంగులు కూడా చాలా ఫ్యాన్సీ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. కేవలం 219 రూపాయలు మాత్రమే. ఎక్సెల్ అవైలబుల్ ఉంది, అలాగే డబుల్ ఎక్సెల్ కూడా అవైలబుల్ ఉంది ఈ స్పెషల్ లాంగ్ ఫ్రాక్ లో. చూసారు కదా కలర్స్ కాంబినేషన్స్. నెక్స్ట్ మరొక ఐటమ్, ఫ్రంట్ పార్ట్ అంతా కూడా వర్క్ వస్తుంది. చూడండి దీంట్లో కూడా ఎక్సెల్ అవైలబుల్ ఉంది, డబల్ ఎక్సెల్ కూడా అవైలబుల్ ఉంది. నేనైతే ఇప్పుడు మీకు శాంపుల్కి డబల్ ఎక్సెల్ ఓపెన్ చేస్తున్నాను, ఎక్సెల్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ చూడండి చాలా స్పెషల్గా ఉంటుంది. ఇవన్నీ కూడా బ్రాండెడ్ కుర్తీస్ అండి, మీకు చాలా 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 హై రేట్ ఉంటుంది. చూడండి ఇవన్నీ కూడా బ్రాండెడ్ కుర్తీస్ ఉంటుంది. జనరల్గా మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేయాలన్నా, రిటైల్ కొనాలన్నా, హోల్సేల్ కొనాలన్నా కూడా చాలా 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 ఎక్కువ ధరలకు కొంటా ఉంటారు, బయట మోసపోతూ ఉంటారు, వ్యాపారం సరిగ్గా జరగలేదు అంటూ ఉంటారు. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి, అన్నీ మీకు అనుకూలమైన ధరలోనే ఉంటాయి. కొత్తగా లేటెస్ట్ ట్రెండీలో ఉన్న డిజైన్స్ అయితే మీకు ఇచ్చేస్తాను. సో మన షాప్ నుంచి డైలీ మీకు ట్రెండీలో ఉన్న డిజైన్స్ కావాలి అనుకుంటే మాత్రం <coughs> డైలీ చూడాలి, ఏ మోడల్స్ వస్తున్నాయి ఏంటి అన్ని చూడాలనుకుంటే మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మీకు అప్డేట్స్ అనేది అందిస్తూనే ఉంటా. ఒకరోజు శారీస్, ఒకరోజు డ్రెస్సెస్, అట్లా ప్రతి ఐటమ్ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది మన ఛానల్లో వచ్చేస్తూ ఉంటాయి. చూడండి ఫ్రంట్ పార్ట్ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. 3/4 హ్యాండ్స్ ఉంటుందండి. మొత్తం కూడా లాంగ్ అంబ్రెల్లా ఫ్రాక్ ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి నాలుగు రంగులు మ్యాచింగ్స్ అవైలబుల్ ఉందండి. చూడండి నాలుగు రంగులు కూడా అన్ని మెయిన్ కలర్స్. కేవలం ఈ ఐటమ్ వచ్చేసరికి 229 రూపీస్ మాత్రమే, కేవలం 229 రూపాయలు మాత్రమే. ఎక్సెల్ అవైలబుల్ ఉంది, డబుల్ ఎక్సెల్ కూడా అవైలబుల్ ఉంది. లాంగ్ ఫ్రాక్ అండి, ఫుల్ డిమాండ్ ఉన్న లాంగ్ ఫ్రాక్. ఇదైతే చాలా స్పెషల్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ అంతా కూడా చాలా స్పెషల్ వర్క్ వస్తుంది. దగ్గర ఫ్రంట్ పార్ట్ అంతా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది వర్క్ అంతా కూడా. 3/4 హ్యాండ్స్. పర్టికులర్ గా ఈ డిజైన్, ఈ కలర్ అయితే ఫుల్ డిమాండ్ ఉంటుందండి. కస్టమర్స్ అయితే రిపీట్ రిపీట్ అడుగుతూ ఉంటారు ఈ స్పెషల్ ఐటమ్ ని. సో మీరు కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. మీరు కొత్తగా వ్యాపారం చేసే వాళ్ళైనా సరే, లేదంటే కంటిన్యూగా మీరు అమ్ముతున్న వాళ్ళైనా సరే, ఇలాంటి ఫ్యాన్సీ డిజైన్స్ మాత్రం మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఈ డిజైన్స్, ఈ మోడల్స్ బయట ఎక్కడా మీకు దొరకవు. సో ఒకసారి మీరు కనుక ఎక్కడెక్కడో షాప్లో పర్చేస్ చేసి ఉంటే ఒకసారి మన షాప్ అయితే విజిట్ చేయండి. గుంటూరులో సిటీ మార్కెట్లో ఉంటుంది సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. ఒకసారి మీరే వచ్చి మీ కళ్ళతోనే డిజైన్స్ చూడండి, మోడల్స్ చూడండి, ప్రైసెస్ చూడండి. అప్పుడు మీకు అర్థమవుతుంది బయటికి మనకి ఎంత డిఫరెన్స్ ఉంటుంది, ఎన్ని రకాల డిజైన్స్ ఇక్కడ ఉన్నాయి, ఎన్ని వందల వేల రకాల డిజైన్స్ ఇక్కడ ఉన్నాయి. మొత్తం బయటతో సంబంధం లేకుండా ఇంత ఫ్యాన్సీ డిజైన్స్ ఇంత తక్కువ రేట్లో దొరుకుతున్నాయి. ఇవన్నీ కూడా మీకు అర్థమైపోతుందండి. ఇవన్నీ కూడా కేవలం మనం ఇస్తున్నాము ఈ స్పెషల్ టాప్ ఇంత హెవీ వర్క్ది కేవలం 229 రూపీస్ మాత్రమే. అది కూడా మళ్ళీ డబల్ ఎక్స్ఎల్ సైజ్లో కూడా అవైలబుల్ ఉంది ఈ స్పెషల్ ఐటమ్. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి ఈ స్పెషల్ ఐటమ్. నెక్స్ట్ మరొక ఐటమ్ ఉంది, చూసే ఐటమ్.
ఈ ఐటమ్ కూడా మీకు ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉంటుంది, డబుల్ ఎక్సెల్ సైజ్లో కూడా అవైలబుల్ ఉంటుంది. చాలా చాలా స్పెషల్ ఐటమ్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఈ టాప్స్ వీడియో మనం చేయడానికి లేట్ అవ్వడానికి కారణం ఏంటంటే కొత్త కలెక్షన్ కోసం ఎదురు చూస్తున్నాము. సో కొత్త కలెక్షన్ అయితే ఇప్పుడు కొత్త కలెక్షన్తో షాప్ అంతా నిండిపోయింది. సో కొత్త కలెక్షన్ రాగానే వీడియో చేద్దామని ఆగాను, అందువల్ల లేట్ అయిందంటే ఏం లేదు. చాలా స్పెషల్గా ఉంటుంది కొత్త ఐటమ్. చూడండి, ఫ్రంట్ పార్ట్ అంతా కూడా చాలా స్పెషల్ వర్క్ వస్తుంది. ఐటమ్ అంతా కూడా లాంగ్ ఫ్రాక్స్ అండి. ఇవన్నీ కూడా కంప్లీట్గా అంబ్రెల్లా లాంగ్ ఫ్రాక్స్ వస్తుంది. 3/4 హ్యాండ్స్ ఉంటుంది. ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి కేవలం 229 రూపీస్ మాత్రమే. సో 229 రూపాయలకే ఈ స్పెషల్ ఐటమ్ నాలుగు రంగుల మ్యాచింగ్లో అవైలబుల్ ఉందండి. ఇదైతే classy colours matching, grey colour, light colours, classy colours అండి. చాలా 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 కొత్త మ్యాచింగ్స్. కేవలం 229లో ఎక్సెల్ అవైలబుల్ ఉంది, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. సో మీరు టాప్స్ వీడియో చూస్తున్నారు కదా, మరి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో ఇంకేం దొరుకుతాయి అనుకుంటున్నారా? సో మన దగ్గర కిడ్స్ వేర్ ఉంటుందండి, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్ మొత్తం అన్ని కూడా అవైలబుల్ ఉంటాయి. డైలీ వేర్ శారీస్, పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, క్యాట్లాగ్ శారీస్, మొత్తం ప్రతి ఐటమ్ కూడా మీరు అమ్ముకోవడానికి మీరు రకరకాల ఐటమ్స్ అమ్మితే ఒక్కొక్క ఐటమ్ కొనాలంటే ఒక్కొక్క షాప్కి వెళ్ళాలి. సో లంగాలు కావాలంటే ఒక షాప్కి, జాకెట్లు కావాలంటే ఒక షాప్కి, చీరలు కావాలంటే ఒక షాప్కి, టాప్స్ కావాలంటే ఒక షాప్కి, ఇలా తిరుగుతూ ఉంటారు, టైం వేస్ట్ చేస్తూ ఉంటారు. మీకు సరైన ప్రైస్ కూడా, సరైన ధర దొరకదు, సరైన మోడల్స్ దొరకవు. సో మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో మీకు అన్ని ఒకే చోట దొరుకుతాయి. కొత్త కొత్త డిజైన్స్, అది కూడా మీకు అందుబాటు ధరలో మంచి క్వాలిటీ ఐటమ్స్ అయితే మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయి. చూడండి, ఈ ఐటమ్ కేవలం 229 రూపీస్ మాత్రమే. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంటుంది. ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ వస్తామంటే మన ఛానల్ నుంచి మీకు అన్ని కూడా మార్కెట్లో ఉన్న అప్డేట్స్, మోడల్స్ అన్ని కూడా అందరికన్నా ముందుగా మన ఛానల్లో వచ్చేస్తే చక్కగా మీరు వాచ్ చేయొచ్చు. ఏది కావాలంటే అది బుక్ చేసుకోవచ్చు. సింగిల్ సెట్ అయినా బుక్ చేసుకోవచ్చు అండి, ఏం ప్రాబ్లం లేదు. ఓకేనా? నెక్స్ట్ స్పెషల్ ఐటమ్ అండి. ఇదైతే చాలా చాలా హెవీ ఉంటుంది. క్వాలిటీ వచ్చేసరికి క్వాలిటీ చాలా హెవీ ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి మొత్తం కూడా బార్డర్ అంతా కూడా చాలా స్పెషల్ డిజైన్, స్పెషల్ వర్క్ వస్తుంది. ఐటమ్ అంతా కూడా సేమ్ సైజ్ అండి. ఎక్సెల్ అవైలబుల్ ఉంటుంది, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, టాప్ మొత్తం కూడా స్పెషల్ గోల్డ్ ప్రింట్తో చాలా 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 హెవీ ఉంటుంది. బార్డర్ కూడా స్పెషల్గా హెవీ ఉంటుంది. సో ఈ ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంటుందండి. టూ సైడ్ గోల్డ్ ప్రింట్ వస్తుంది. యాక్చువల్గా ఏంటంటే వన్ సైడే వస్తుంది, మీకు టూ సైడ్ కూడా హెవీ గోల్డ్ ప్రింట్ వస్తుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో ఉన్న కలర్స్ అయితే మనం ఇప్పుడే చూద్దాము. ఎక్సెల్ అవైలబుల్ ఉంది, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉందండి ఈ ఐటెంలో. Navy blue, black, green, maroon, నాలుగు రంగులు కూడా మెయిన్ రంగులేనండి. కాకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇది క్వాలిటీ చాలా చాలా హెవీ రేయాన్ ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. ఈ ఐటమ్ వచ్చేసరికి రేయాన్ 24 కేజీ గోల్డ్ ఉంటుందండి. ఇది యాక్చువల్లీ ఏంటంటే రేయాన్ అంటే 18 కేజీస్, 20 కేజీస్ ఉంటుంది. కానీ ఇది 24 కేజీస్ హెవీ రేయాన్ ఉంటుంది. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. కేవలం 259 రూపీస్ మాత్రమే ఈ స్పెషల్ ఫ్రాక్. చాలా లాంగ్ ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి, చాలా స్పెషల్గా ఉంటుంది.
సో దీంట్లో అయితే చాలా రంగులు, చాలా వెరైటీస్ ఉన్నాయండి. అన్ని చూడాలంటే షాప్ విజిట్ చేయండి. చక్కగా మీకు ఏంటంటే ఒక వీడియోలో అన్ని చూపించలేము కాబట్టి నాకు ఐడియా ఉన్నంత వరకు మీకు అర్థం కావటం కోసం చూపిస్తున్నాను. కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఐటమ్ కావాలంటే. సో దీంట్లో కూడా ఎక్సెల్ అవైలబుల్ ఉందండి, డబుల్ ఎక్సెల్ కూడా అవైలబుల్ ఉంది. సేమ్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకు ప్రతిదీ కూడా అందుబాటు ధరలో ఇచ్చేస్తున్నాను. ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ అవకాశాన్ని. సో టాప్స్లో ఇప్పుడు రీస్టాక్ అయిన లేటెస్ట్ డిజైన్స్లో చూడండి, ఆలియా స్పెషల్ చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఆలియా స్పెషల్. దీనికి ఇంకో స్పెషల్ ఏంటంటే సైడ్ పాకెట్ కూడా వచ్చేస్తుందండి. దీనికి ఇంకో విషయం, సైడ్ ఇవ్వండి, సైడ్ పాకెట్ కూడా వచ్చేస్తుంది. చాలా స్పెషల్గా ఉంటుంది. కలర్స్ మ్యాచింగ్ కూడా మంచి రంగుల మ్యాచింగ్ అండి. నాలుగు రంగులు కూడా మెయిన్ చూడండి, wine colour, green colour, pink colour, navy blue colour with లైనింగ్తో వస్తుంది. చూడండి, విత్ లైనింగ్ వస్తుంది, ఆలియా వస్తుంది, ఆలియాలో వర్క్ వస్తుంది, పాకెట్ వస్తుంది, క్లాత్ హెవీ ఉంటుంది. చూడండి, మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. కానీ ప్రైస్ మనం ఇస్తున్నాము కేవలం ₹269 మాత్రమే. కేవలం 269 రూపాయలకే ఈ స్పెషల్ డిజైన్. ఎక్సెల్ అవైలబుల్ ఉంది, డబల్ ఎక్సెల్ కూడా అవైలబుల్ ఉంది ఈ స్పెషల్ ఐటమ్. చూసారు కదా, మంచి డిజైన్స్, మంచి వెరైటీస్, ఎవరు మిస్ చేసుకోవద్దు. చక్కగా ఏం డిజైన్స్ కావాలంటే సింగిల్ సింగిల్స్ ఇవ్వరండి, ఓన్లీ సెట్ వైజ్. మీకు ఒక సెట్ నచ్చితే ఒకటి బుక్ చేసుకోండి, రెండు నచ్చితే రెండు బుక్ చేసుకోండి, ఎన్ని నచ్చితే అన్ని బుక్ చేసుకోండి. కానీ సింగిల్ సింగిల్ పీసెస్ అయితే అడగద్దు, ఓకేనా? ఇది కంప్లీట్గా హోల్సేల్ షాప్ అనమాట. నెక్స్ట్ మరొక ఐటమ్ రెడీ చూపిస్తున్నానండి. డబుల్ ఎక్సెల్లో ఒక స్పెషల్ ఐటమ్ చూడండి, డబుల్ ఎక్సెల్ వర్క్ చూడండి, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది వర్క్ అయితే. ఈ వర్క్ అయితే ఇంత హెవీ స్పెషల్ వర్క్లో మళ్ళీ మీకు నైరా కూడా ఇస్తున్నాను. చూడండి సార్, నైరా కూడా చూపిస్తాను. చూడండి, నైరా స్పెషల్ మొత్తం కూడా స్పెషల్ అంతా హెవీ వర్క్ ఉంది కదా. నైరా సైజ్ కూడా డబల్ ఎక్స్ అండి, పక్కా డబల్ ఎక్స్ఎల్ అంటే డబల్ ఎక్స్ఎల్ వస్తుంది. నైరా స్పెషల్ వస్తుంది, చూసారు కదా. మళ్ళీ క్లాత్ కూడా చాలా చాలా హెవీ ఉంటుందండి. ఈ ఐటమ్ వచ్చేసరికి 4 కలర్స్ మ్యాచింగ్లో అవైలబుల్ ఉంది. పింక్, గ్రీను, ఆరెంజ్, గ్రే, ఇట్లా 4 రంగుల మ్యాచింగ్లో అవైలబుల్ ఉందండి. ఈ ఐటమ్ వచ్చేసరికి double XL, only double XL size మాత్రమే అవైలబుల్ ఉంది. ప్రైస్ అయితే అమేజింగ్ ప్రైస్, కేవలం ₹229 మాత్రమే. సో ఈ స్పెషల్ ఐటమ్ మీకోసం హెవీ వస్తుంది. మళ్ళీ సైజ్ కూడా పక్కా సైజ్ వస్తుందండి. హ్యాండ్స్ దగ్గర అట్లా కూడా పక్కా పర్ఫెక్ట్గా ఉంటుంది. కేవలం 229కే ఈ double XL special frock. So double XL మరొక స్పెషల్ ఫ్రాక్ అండి. సో ఇలాంటి డైలీ అప్డేట్స్ మోడల్స్ చూడాలనుకుంటే చక్కగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డైలీ అప్డేట్స్ మోడల్స్ మన ఛానల్ నుంచి మీకు కంటిన్యూగా దొరుకుతూనే ఉంటాయి. సో ఇవే కాదండి, ఇంకా మన దగ్గర చున్నీస్ అయితే 35 రూపాయల నుంచి మొదలవుతుంది, లెగ్గిన్స్ అయితే 50 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. సో చక్కగా స్టోరీ విజిట్ చేయండి, మీకు అన్ని రకాల మోడల్స్ వెరైటీస్ చక్కగా చూసుకోవచ్చు, పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక దూరంగా ఉన్నాం రాలేకపోతున్నాం అనుకుంటే మాత్రం చక్కగా వాట్సాప్లో అన్ని మీకు వీడియోలు అన్ని క్లియర్గా వివరంగా ఉంటాయండి. చక్కగా మళ్ళీ ఫొటోస్ పెట్టండి, వీడియోస్ పెట్టండి అని అడగద్దు. వీడియోలో చూసి చక్కగా ఏది నచ్చితే అది బుక్ చేసుకోండి. ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్న డబల్ ఎక్స్ఎల్ అండి, విత్ లైనింగ్తో special item. Double XL pure cotton వస్తుందండి.
డబల్ ఎక్స్ బటన్ స్టైల్ అంటారు దీన్ని. చాలా స్పెషల్గా ఉంటుంది. డిజైన్ వచ్చేసి విత్ లైనింగ్తో వస్తుందండి. ఈ ఐటమ్ వచ్చేసరికి 3/4 హ్యాండ్స్ ఉంటుంది. డబల్ ఎక్స్ హ్యాండ్స్ దగ్గర కూడా కొంచెం లావు ఉన్న వాళ్ళకు కూడా ఇక్కడ హ్యాండ్స్ దగ్గర ఇది ఫ్రీ సైజ్ ఉంటుంది, పక్కా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం ₹259 మాత్రమే. మొత్తం కూడా డిజిటల్ ఫ్లవర్ ప్రింట్స్తో వస్తుంది. Grey colour, green colour, yellow colour, చాలా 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 స్పెషల్గా ఉంటుంది. Special designer pure cotton. So pure cotton with లైనింగ్తో సూపర్గా ఉంటుందండి ఈ ఐటమ్. అస్సలు మిస్ చేసుకోవద్దు. నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం 259 ఫ్రాక్ అండి. ఇది కూడా విత్ లైనింగ్తో వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది. మొత్తం కూడా లేటెస్ట్ డిజైన్స్ అండి. ఈ డిజైన్స్ కోసమే టాప్స్ వీడియో కొంచెం గ్యాప్ వచ్చింది ఈ టాప్స్ వీడియో చేయడానికి, ఎందుకంటే డిజైన్స్ లేటెస్ట్ డిజైన్స్ అందిద్దామన్న ఉద్దేశంతో. Double XL size, double XL size, pure cotton with లైనింగ్తో వస్తుంది. స్పెషల్ ఐటమ్ చూడండి. హ్యాండ్స్ దగ్గర కూడా పర్ఫెక్ట్ ఉంటుందండి. హ్యాండ్స్ దగ్గర కూడా పర్ఫెక్ట్ సైజ్ ఉంటుంది. క్లాత్ కూడా సూపర్గా ఉంటుంది. చూడండి, లేటెస్ట్ డిజైన్స్తో లేటెస్ట్ మోడల్స్తో మీ ముందుకు వచ్చేస్తున్న ఈ స్పెషల్ వీడియో మీకోసం. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, చాలా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మళ్ళీ అప్పుడే ఐటమ్ అయిపోయిందని మాత్రం అనుకోవద్దు. నాలుగు రంగుల మ్యాచింగ్స్తో అవైలబుల్ ఉందండి. చూడండి, grey colour mixing, green colour mixing, pink colour mixing, orange colour mixing. నాలుగు రంగులు కూడా అదిరే నాలుగు రంగులు అండి. కేవలం ₹269 మాత్రమే డబుల్ ఎక్స్ఎల్లో స్పెషల్ సైజ్. సో చూసారు కదా, డబుల్ ఎక్స్లో మరొక డిజైన్ ఉంది, చూసేద్దాం.
259, 259.
ఈ ఐటమ్ అయితే కేవలం మనం ఇస్తున్నాము ₹259 మాత్రమే. 269 అన్నాం కదా, కాదండి, కేవలం ₹259 మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్. చూసారు కదా, కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్. నెక్స్ట్ మరొక ఐటమ్ ఉంది, చూసారు. సెలక్షన్ టాప్ ఐటమ్ అండి. చాలా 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 స్పెషల్ ఐటమ్ ఈ ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఫుల్ హెవీ వర్క్ తో వస్తుందండి. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా చాలా చాలా హెవీ వర్క్ తో వస్తుంది. ఇది వచ్చేసి కాటన్ రేయాన్ మిక్సింగ్ వస్తుందండి. అంటే ఫుల్ వాషబుల్, అంటే ఎట్లా వాష్ చేసుకున్నా కానీ మెటీరియల్ అయితే పాడయ్యేది లేదు. ఫుల్ గ్యారంటీ చెప్పి అమ్ముకోవచ్చు. షుగర్ టోన్స్ తో చాలా చాలా స్పెషల్ ఐటమ్ ఇదంతా కూడా. So double XL size available ఉంది, లాంగ్ ఫ్రాక్ ఉంది, 3/4 హ్యాండ్స్ ఉంది. ఈ ఐటమ్ స్పెషల్ గా ఐదు రంగుల మ్యాచింగ్ తో అవైలబుల్ ఉందండి. బ్లూ కలర్, గ్రీన్, మొత్తం కూడా అన్ని మీ wine colour, yellow colour, green colour, pink colour. So ఐదు రంగుల మ్యాచింగ్ ఉందండి. డబల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది, లాంగ్ ఫ్రాక్, 3/4 హ్యాండ్స్. సో ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి కేవలం మనం ఇస్తున్న ప్రైస్ ₹279 మాత్రమే. కేవలం 279కే ఈ స్పెషల్ లాంగ్ ఫ్రాక్ ఐటమ్. చూసారు కదా, అలాంటి మస్తు డిజైన్స్, మస్తు వెరైటీస్ డైలీ చూడాలనుకుంటే కనుక మన షాప్ స్టోర్, మన సూరత్ బాంబే ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. షాప్ రావాలనుకున్నా విజిట్ చేయండి. గుంటూరులో సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉంటుంది. నెక్స్ట్ మరో కలెక్షన్ కాంబో సైజులో కూడా కావాలన్నా అని, సో మీకోసం కూడా కాంబో సైజులో 2 piece sets, 3 piece sets కూడా అవైలబుల్ ఉన్నాయి. సో అది కూడా ఒక స్పెషల్ వీడియో చేద్దాం. ఇప్పుడైతే హెవీ సియా కంపెనీ అండి. ఇది వచ్చేసి సియా బ్రాండ్తో వస్తుంది. చాలా చాలా మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు అండి. ఈ బ్రాండ్స్ మనం చూపించండి కూడా. కానీ బయట అయితే మీకు చాలా హెవీ కాస్ట్ ఉంటుంది, మనం ఇస్తున్నామండి. ఇది వచ్చేసి చాలా హెవీ లాంగ్ ఫ్రాక్ ఉంటుంది. ఫస్ట్ అయితే గేరా చూడండి. ఇది గేరా హెవీ వస్తుంది. ఫ్రాక్ కూడా చాలా లాంగ్ ఫ్రాక్ ఉంటుంది. ఇది హెవీ వస్తుందండి. మెటీరియల్ బ్రాండెడ్ కదా, చాలా హెవీ ఉంటుంది క్వాలిటీ వచ్చేసరికి. ఇదంతా కూడా ఫ్రంట్ సీక్వెన్స్ వర్క్, మొత్తం కూడా ఫ్రంట్ అంతా కూడా చాలా స్పెషల్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి సైజెస్ ఏం సైజెస్ అవైలబుల్ ఉంది? ఈ ఐటమ్ వచ్చేసరికి ఎల్ అవైలబుల్ ఉంది, ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది, డబుల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. సో ఫస్ట్ దీంట్లో ఉన్న డిజైన్స్ అయితే మనం చూద్దాము. ఆ తర్వాత మీకు మోడల్స్, సైజెస్ అనేది నేను చెప్తాను.
ఇది ఫస్ట్ డిజైన్. దీంట్లో వచ్చేసి మొత్తం ఒక 10-15 డిజైన్స్ ఉన్నాయండి. మీకైతే ఒక టాప్ 5 డిజైన్స్ నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. Second design. ఇదైతే క్వాలిటీ అయితే the best ఉంటుందండి, సూపర్ ఉంటుంది క్వాలిటీ వచ్చేసరికి. డిజైన్స్ కూడా కొంచెం లేటెస్ట్గా ట్రెండీగా ఉంటాయి. ఈ ఐటమ్ మాత్రం మిస్ అవ్వద్దు. థర్డ్ డిజైన్ చూడండి, మొత్తం కూడా స్పెషల్గా ఉంటాయి. మీకైతే 5 డిజైన్స్ నేను ఈరోజు షేర్ చేస్తున్నాను ఈ స్పెషల్ వీడియోలో. సో కాంబోస్ కావాలనుకుంటే మాత్రం ఈ ఐటమ్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ డిజైన్, టోటల్గా 5 స్పెషల్ డిజైన్స్. ఇది ఫిఫ్త్ డిజైన్ అండి ఇవన్నీ కూడా. సో క్వాలిటీ కానీ ఫీల్ కానీ అయితే సూపర్ ఉంటుందండి. ఈ ఐటమ్ మాత్రం వదిలిపెట్టుకోవద్దు అసలు. చూడండి, ఇప్పుడైతే మీకు 5 డిజైన్స్ నేనైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ 5 డిజైన్స్ ఎలా వస్తాయి ఏంటి? ఇది ఫస్ట్ డిజైన్ అండి. ఇది ఫస్ట్ డిజైన్ వస్తుంది. మొత్తం కూడా హెవీ వస్తుంది. సైజెస్ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయండి, బ్రాండెడ్ అయ్యాయి కాబట్టి మీకు ఏ సైజ్ మెన్షన్ చేస్తారో ఆ పై. దీంట్లో XXL అంటే జనరల్గా XXXL, మీరు అన్బ్రాండెడ్లో XXXL వాడే వాళ్ళు కూడా ఇది XXL అంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో లెంత్ కానీ సైజ్ కానీ చాలా పక్కా ఉంటుంది. ఐటమ్ క్లాత్ కూడా చాలా సాఫ్టీగా ఉంటుంది. ఇది వచ్చేసి ఫస్ట్ డిజైన్. దీంట్లో వచ్చేసి L, XL, XXL ఇలా 3 సైజెస్లో అవైలబుల్ ఉంటుందండి. ఒకటే టాప్ ఉంటుంది, 3 సైజెస్లో అవైలబుల్ ఉంటుంది. L, XL, XXL. కేవలం ₹289 మాత్రమే ఈ స్పెషల్ ఆఫర్ మీకోసం. Next second design. So ఇది కూడా అంతేనండి, L, XL, XXL available ఉంటుంది. కేవలం ₹289 మాత్రమే. నెక్స్ట్ డిజైన్ బిల్ అంటారా? నెక్స్ట్ డిజైన్. సో అంటే పర్ఫెక్ట్ సైజెస్లో పర్ఫెక్ట్ కాంబినేషన్స్లో ఉంటాయి ఐటమ్ అంతా కూడా. L, XL, XXL కేవలం ₹289 మాత్రమే. నెక్స్ట్ డిజైన్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంటాయండి సైజెస్ అన్నీ కూడా. సో ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ మీరు కంటిన్యూగా చూడాలనుకుంటే మాత్రం మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. షాప్ కూడా విజిట్ చేయొచ్చు, ఇంకా ఎక్కువ డిజైన్స్ కావాలి, ఎక్కువ మోడల్స్ కావాలి అనుకుంటే. సో ఈ ఐటమ్ కూడా నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం ₹289 మాత్రమే. L, XL, XXL available. L, XL, XXL available. So చూసారు కదా మోడల్స్, వెరైటీస్. నెక్స్ట్ వీడియో అండి మీకు నెక్స్ట్ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి నెక్స్ట్ మీకు ఇస్తున్న special video 3 piece sets. 3 piece సెట్స్లో ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి, అన్ని రకాల వెరైటీస్ కలిపి ఒక వీడియో చేద్దాం. నెక్స్ట్ వెస్ట్రన్ లుక్లో ఒక వీడియో చేద్దాము. ఇట్లా డైలీ అప్డేట్స్ కంటిన్యూగా మన ఛానల్ నుంచి వస్తూనే ఉంటాయండి. మళ్ళీ నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో, స్పెషల్ అప్డేట్స్తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందామండి. అప్పటి వరకు ఉంటాం మరి. Surat Bombay discount store, Guntur. Thanks for watching this video. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి.